ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల గురు మౌఢ్యమి వచ్చిన కారణంగా ఆ గురు మౌఢ్యమి రోజుల్లో ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఈ గురు మౌఢ్యమి ఎందుకు వస్తుంది, ఇలాంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల పదవ తేదీ నుండి గురు మౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఈ గురు మౌఢ్యమి జూలై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది. ఈ గురు మౌఢ్యమి సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. గురు మౌఢ్యమి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలను చేయకూడదు. గురు మౌఢ్యమి సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మూడం ఎందుకు వస్తుంది అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఇక అలాంటప్పుడు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గురు మౌఢ్యమి నెల రోజులు వివాహాలు చేయకూడదు. అలాగే నిశ్చితార్థాలు కూడా నిర్వహించకూడదు. ఈ సమయంలో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఇక ఈ గురు మౌఢ్యమి రోజుల్లో నూతన గృహ ప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే కొత్త ఇంటి నిర్మాణాలు కూడా ప్రారంభించకూడదు. ఈ మౌఢ్యమి రోజుల్లో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి. ఇక మీ కుటుంబంలో కొత్త సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ నెల రోజులు గృహప్రవేశాలు చేయకండి. ఇంటి నిర్మాణానికి కూడా శంకుస్థాపన పనులను చేయకూడదు. అదేవిధంగా కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించకూడదు. గురుగ్రహం అంటే లాభాలకు కారకుడు. కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులను ప్రారంభిస్తే మీరు ఆశించిన విజయాలు కలగవు. ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ మౌఢ్యమి సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు కూడా తీయించరాదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే మీ పిల్లలకు గురు అనుగ్రహం అస్సలు లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టుక వెంట్రుకలు తీయించకండి. అలాగే చిన్నపిల్లలకు చెవులు కూడా కుట్టించరాదు. అదేవిధంగా ఈ మౌఢ్య సమయంలో కొత్త వాహనాలను కూడా కొనరాదు. ఎందుకంటే గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వాహనాలు కొనాలనుకునేవారు దయచేసి ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. ఈ మౌఢ్య సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకండి. బంగారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవి. అలాంటిది బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ మౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించిన ఇంటికి ఆర్థిక నష్టాలు కలుగుతాయి. కాబట్టి ఈ గురు మౌఢ్యమి తేదీలను బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మౌఢ్యమి రోజుల్లో లగ్నపత్రికలు కూడా రాయించకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలను రాసుకుంటూ ఉంటారు. కానీ ఈ మౌఢ్యమి రోజులు ఉన్నప్పుడు లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోరాదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనాలు కూడా చేయకూడదు. ఉపనయం ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. ఇంకా పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. పెద్ద పెద్ద పెట్టుబడులు కూడా పెట్టకండి. కొన్ని అనవసరపు ఖర్చులు చేయకండి. దీనివల్ల ధన నష్టానికి దారితీస్తుంది. కానీ ఈ మౌఢ్యమి రోజుల్లో కొన్ని పనులను చేయడం వల్ల కూడా అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఇక ఈ గురు మౌఢ్యమి రోజుల్లో ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మౌఢ్యమి రోజుల్లో ఏ పనులు చేయాలంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. ఇంకా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయవచ్చు. ఈ గురు మౌఢ్యమి సందర్భంగా దైవక్షేత్రాలను దర్శించవచ్చు. భక్తి కార్యక్రమాలను కూడా నిర్వహించవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. మీరు చేసే దాన ధర్మాల వల్ల జీవితంలో మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా ఒక గురువారం నాడు నెయ్యి, బెల్లం, తేనె, ఉప్పు ఈ నాలుగు వస్తువులను ఎవరికైనా దానం చేయండి. ఇక మీకు గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేయండి. ఇక దత్తాత్రేయ స్వామిని పూజించడం, విష్ణు దేవాలయాలను సందర్శించడం ఇలాంటి నియమాలను ఆచరిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం మీపై ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతకంలో అదృష్టం కలిసొస్తుంది. ఇక గురువారం నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేయడం వల్ల మీకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక మన జాతకంలో గురుడు బలంగా ఉంటే ఇక మన జీవితంలో దేనికి కూడా లోటుండదు. కాబట్టి ఈ గురు మౌఢ్యమి సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురుగ్రహ ఆశీర్వాదం మనకు లభిస్తుంది. గురుమంత్రాలు మన దగ్గర లేకుంటే ఆదిశంకరాచార్యుల పటం ముందు కూర్చుని గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక మీకు వీలుంటే గనక దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. ఒకవేళ చదవడం వీలు కాకపోతే వినండి. దీనివల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ మౌఢ్యమి సమయంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. మీకున్న జాతక దోషాలు తొలగి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ మౌఢ్యమి సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు చేయించరాదు. కానీ ఇంటికి రంగులు వేసుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం ఇలాంటి పనులు కూడా చేసుకోవచ్చు. అలాగే కొత్త ఉద్యోగాల్లో చేరడం, విదేశాలకు వెళ్ళడం ఇలాంటి పనులన్నీ నిస్సందేహంగా చేసుకోవచ్చు. గురువు అంటే విష్ణువును స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలను చదవండి.
ఇక మీకు ఈ సంవత్సరమంతా శుభాలు జరుగుతాయి. ఇక ఇప్పుడు అసలు గురు మౌఢ్యమి అంటే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురు మౌఢ్యమి అంటే బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఈ గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి, వివాహానికి కారకుడు. కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలు ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.